జంగారెడ్డిగూడెంలో హోప్ మినిస్ట్రీస్ అధినేత రెవాగేడెం శామ్యూల్ జాషువా ఆధ్వర్యంలో జర్నలిస్టుల అసోసియేషన్ క్రిస్మస్ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాషువా మాట్లాడుతూ జర్నలిస్టులు నిత్యం అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటారని, వారితో కలిసి ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. ముందుగా క్రిస్మస్ కేక్ను కట్ చేసి జర్నలిస్టు సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ స్వచ్ఛంద సంస్థ హోప్ మినిస్ట్రీస్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లుగా తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా 260 బోర్లు వేయించామని, 5 కుట్టు మిషన్లు ఇచ్చామని, ఇటీవల విజయవాడలో సంభవించిన వరదలకు 5 లక్షల సాయం అందించామని, జంగారెడ్డిగూడెంలో 4 వార్డులకు మంచినీటి సౌకర్యం కల్పించామని, దేవుని సేవకులు ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటే వారికి తమ సంస్థ ద్వారా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటామన్నారు. సంస్థ ద్వారా కొంతమంది సూక్ష్మ రుణాలు అందిస్తున్నట్లుగా తెలిపారు.
పశుశాలలో నీవు.
అందరికీ కలగచేయును గాక. ఆమేన్.
జరిపించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే విలేకరులైన మీరు చాలా సాక్రిఫైసెస్ చేస్తున్నారు కాబట్టి మేము దాన్ని గుర్తించి దాని ప్రకారంగా మేము క్రిస్మస్ని మీకు కూడా, మీ క్రిస్మస్ వెలుగుని మీకు కూడా ప్రసరింప చేయాలన్న ఒకే ఒక కారణంతో స్పెషల్గా జర్నలిస్టులకు మాత్రమే క్రిస్మస్ చేయడం జరుగుతుంది. మీరు చేస్తున్న అద్భుతమైన సాక్రిఫైజెస్కి మేము నిజంగా మీకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరంలో హోప్ మినిస్ట్రీస్ తరఫున మేము అనేకమైన కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థ తరఫున చాలా కార్యక్రమాలు చేసి ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఇంచుమించు ఈ సంవత్సరం సత్తెనపల్లి గ్రామం, సత్తెనపల్లి అనే మండలంలో, అలాగే ఆంధ్రాలో తిరువూరు అనే మండలంలో, అలాగే తెలంగాణలో అయితే ఇంచుమించు 250 బోర్లు వేయడం జరిగింది ఈ సంవత్సరం మాత్రమే. అలాగే ఈ సంవత్సరం సత్తెనపల్లిలో 49 బోర్లు వేయడం జరిగింది. అలాగే మొత్తం మీద ఈ సంవత్సరం మేము 267 బోర్లు వేసాం హోప్ మినిస్ట్రీస్ తరఫున. కాబట్టి మీరందరికీ నీరు అందించడానికి మేము చేసే ప్రయత్నం అన్ని సఫలీకృతమైనవి. అలాగే ఈ సంవత్సరం మాత్రమే మేము 500 కుట్టు మిషన్లు కూడా ఇచ్చాం. అలాగే ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీకి 9 లక్షల రూపాయలతోటి ఈ 4 వార్డులకి వాటర్ సప్లై కూడా మేమే హోప్ మినిస్ట్రీస్ తరఫున ఇవ్వడం జరిగింది. కార్యక్రమాలు ఈ హోప్ మినిస్ట్రీస్ తరఫున మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం. అలాగే రాబో నూతన సంవత్సరంలో కూడా మేము ఎక్కువ కార్యక్రమాలు చేయాలి. మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. అలాగే వచ్చిన పాత్రికేయులందరికీ మా క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే హోప్ మినిస్ట్రీస్ తరఫున ఈ బోర్వెల్స్ వేయడమే, కుట్టు మిషన్లు మాత్రమే కాకుండా పాస్టర్స్ హెల్ప్, విడోస్ హెల్ప్, అలాగే మన విజయవాడలో సైక్లోన్ రిలీఫ్ వచ్చింది. సైక్లోన్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు 5 లక్షల రూపాయలు అక్కడ డొనేషన్ చేయడం జరిగింది. అక్కడ చాలా మందికి ఫ్యామిలీస్కి బేసిక్ ఫుడ్ సప్లైస్ కూడా చేయడం జరిగింది. అలాగే చేంజ్ ఫర్ చేంజ్ అనే ఆర్గనైజేషన్ తరపు నుంచి కొంతమందికి లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లోన్స్ ఇంచుమించు మేము 2500 కుటుంబాలకి లోన్స్ కూడా ఇచ్చాము. అంటే వాళ్ళ ఏ వ్యాపారం అయితే చేసుకోగలరో ఆ వ్యాపారం చేసుకోవడానికి 25,000 రూపాయలు సూక్ష్మ రుణాలు అందజేయడం జరిగింది. అలాగే మా సాధ్యమైనంత వరకు ఈ హోప్ మినిస్ట్రీస్ అనే ఎన్జిఓ ద్వారా అనేక